అందరికీ నమస్కారం. రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చిన తర్వాత హైడ్రా తీసుకొచ్చింది హైదరాబాద్లో. ఈ చెరువు కట్టల్ని ఆక్రమించిన కట్టడాలు ఏవైతే ఉన్నాయో అవి వాళ్ళు కూల్చడం మొదలుపెట్టారు. చిన్న పెద్ద అని తేడా లేకోకుండా దొరికిందల్లా కూల్చుకుంటూ వెళ్ళిపోయారు. దీని మీద కొంతమంది పాజిటివ్గా స్పందిస్తే కొంతమంది నెగిటివ్గా స్పందించారు. మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలా తీవ్రమైన నష్టం జరుగుతుంది, వీళ్ళు కనీసమైన టైం ఇవ్వట్లేదు అని చెప్పి నెగిటివ్గా మాట్లాడడం జరిగేది ఈ హైడ్రా మీద. కొంతమంది అయితే కోర్టుల వరకు కూడా వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. మొత్తానికి ఈ హైడ్రా వచ్చిన తర్వాత అయితే ఒక మంచి అయితే జరుగుతుంది. ఈ చెరువులు ఏవైతే ఉన్నాయో హైదరాబాద్లో అవన్నీ మురుకు గుంటలుగా, మురుకు కుప్పలుగా ఉండేవి. అంటే దీంట్లో పబ్లిక్ తప్పు కూడా ఉంది. ఈ చెరువులు ఏవైతే ఉంటాయో అక్కడికి వెళ్ళి చెత్త పాడేయటం, నానా దరిద్రం చేసేయడం, లేకపోతే అక్కడ ఆక్రమించుకుని ఈ పూర్ పీపుల్స్ అక్కడ చిన్న చిన్న గుడిసెలు వేసుకుంటూ ఉండటం, ఇటువంటివన్నీ జరిగాయి. దీనివల్ల ఏమవుతుందంటే ఆ చెరువులన్నీ మెల్లమెల్లగా ఆక్రమణకు గురైపోయినాయి. ఎవడికి కావాల్సిన వాడు బిల్డర్ చేయడం, కట్టేయడం, ఫ్లాట్లు అమ్మేయడం, వీళ్ళు కొనేసుకోవడం జరిగేది. ఇప్పుడు హైడ్రా వచ్చిన తర్వాత అయితే పబ్లిక్లో ఒక భయం వచ్చింది. చెరువు కట్టలను అనుకుని ఏదన్నా అపార్ట్మెంట్లు కానీ లేకపోతే ఏదన్నా ఇల్లు కానీ కొనాలంటే భయపడుతున్నారు. ఒక ఆలోచన అయితే వచ్చింది. సో దానివల్ల ఈ బిల్డర్స్ కూడా ఈ విధంగా ఆక్రమించుకుని చెరువు కట్టల్ని ఈ ఇల్లు అవి నిర్మించడానికి రావట్లేదు. ఇప్పుడైతే భయం వచ్చింది పబ్లిక్లో. ఒక మంచి అయితే అక్కడ జరిగింది. నెక్స్ట్ ఏంటంటే ఈ చెరువుల్ని అలా వదిలేయకోకుండా వాటిని సుందరీకరణ అయితే ఇప్పుడు ప్రభుత్వం చేస్తుంది. మనం గతంలో హైడ్రా గురించి వీడియోలు చేసినప్పుడు కూడా రేవంత్ ప్రభుత్వం ఏదైతే డెసిజన్ తీసుకుందో దాన్ని కంప్లీట్గా పూర్తి చేస్తేనే ముందుకెళ్ళాలి, లేకపోతే గవర్నమెంట్కి వ్యతిరేకత వస్తుంది అని చెప్పి మాట్లాడుకున్నాం. ఇప్పుడైతే ఈ చెరువు కట్టలని బాగు చేయటం అయితే పనులు మొదలుపెట్టారు. పక్కన వీడియో పెడతాను. ఇది మాదాపూర్లో ఉన్నటువంటి సున్నం చెరువు. ఒకప్పుడు ఈ చెరువు ఎలా ఉండేదంటే, గతంలో నేను ఇక్కడికి వెళ్ళి వీడియోలు కూడా తీశాను. అక్కడ ఉన్నటువంటి పూర్ పీపుల్స్ గుడిసెలు అవి ఇవి వేసుకుని ఉంటే అప్పటికప్పుడు వచ్చి హైదరాబాద్లో కూల్ చేసి వెళ్ళిపోతే వాళ్ళ సామాన్లు అవన్నీ పోయినాయి. అక్కడికి వెళ్ళి వీడియో కూడా చేసి ఆ వీడియో కూడా ఒకసారి మీకు పెడతాను, పక్కన చూడండి. వాళ్ళు ఎంత సఫర్ అయ్యారో కూడా వీడియో చేశారు. మీరు టైం ఇవ్వాలి హైదరాబాద్లో అని చెప్పి అప్పుడు మాట్లాడడం జరిగింది. సో మొత్తానికి హైడ్రా రావటం వల్ల హైదరాబాద్లో చెరువులు అయితే మురుగుంటలుగా ఉన్నటువంటి చెరువులు అయితే కాస్తో కోస్తో మారుతుంది, మార్పు అయితే కనిపిస్తుంది. అండ్ ఇంకో విషయం, హైదరాబాద్ అనేది ఇండియాలోనే టాప్ మోస్ట్ సిటీ అని చెప్పి మన రాజకీయ నాయకులు బయటకు వెళ్ళినప్పుడల్లా డప్పు కొట్టుకుంటారు. అక్కడ IT hub తెచ్చాము, ఇక్కడ మెట్రో కట్టేసాము, ఇక్కడ ఫ్లైఓవర్లు వేసాము, ఇక్కడ ఎయిర్పోర్ట్ తెచ్చేసాము, అది ఇది అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. తీరా ఇక్కడికి వచ్చి చూస్తే వర్షాకాలం రోడ్లేమో మునిగిపోయి ఉంటాయి. ఒక గంట కుడితేనేమో మోకాల దాకా వస్తాయి, అదే ఒక రోజు అంతా కూర్చుందనుకో పీకుల దాకా వస్తాయి నీళ్ళు. అది కూడా ఎక్కడ అనుకున్నారు వీళ్ళు, ఎక్కడైతే బేభత్సం కింద IT hub కింద మార్చేసాము అన్నామో ఆ ఏరియాలోనే వర్షం కురిస్తే చెరువులు కాదు, సముద్రాలుగా మారిపోతున్నాయి రోడ్లు. డైరెక్ట్ ఇంక పడవలు వేసుకుని వెళ్ళిపోతున్నాయి. వర్షాకాలం అయితే ఇంక పడవలు కొనుక్కోవాల్సిందే హైదరాబాద్లో ఉన్నవాళ్ళు. ఈ కార్లు బళ్ళు పనిచేయవు, పడవలు కొనుక్కోవాల్సిందే. అంత ఘోరంగా అంత అధ్వాన్యంగా తయారైంది వర్షాకాలం. హైదరాబాద్లో ఉంటే కనుక నరకం చూడాల్సిందే. ఒక గంట వర్షం పడితే చాలండి, వాటర్ ఫ్లో అనేది ఎక్కడికి వెళ్దాం. ఆ నాలాలు అనేవి పూడికలు తీరు. ఎప్పుడు ఎప్పుడు ఎవడొస్తాడో తెలీదు. ఆ రోడ్డు వచ్చి తవ్వేస్తాడో, సకానికి తవ్వేస్తాడో, ఎందుకు తవ్వాడో, ఏం చేసాడో కూడా తెలియదు. ఈ రోజు రోడ్డు వేస్తాడు, రేపొద్దున్న వచ్చి ఆ రోడ్డు తవ్వేసి వెళ్ళిపోతాడు. మళ్ళీ ఆ రోడ్డు వేసి నాదుడు అంటే ఎవడో కనపడ్డాడు. అవి అలాగే ఉంటాయి, అలాగే ఉంటాయి. ఇది మనం గొప్పగా మహానగరంగా చెప్పుకుంటున్నటువంటి హైదరాబాద్ పరిస్థితి.